Welcome to N S T V. ముందుగా వార్తల్లో ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం పారుపల్లి గ్రామంలో అజ్ఞాతంలో ఉన్న మావోయిస్ట్ సెంట్రల్ జోన్ డివిషనల్ కమిటీ సెక్రటరీ ఆత్రం లచ్చన్న కుటుంబ సభ్యులను పోలీసులు ఆప్యాయంగా పలకరించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. వారి జీవనోపాధి సాగుతున్న తీరు, కుటుంబ నేపథ్యం, ఆరోగ్య పరిస్థితిని పోలీసులు అడిగి తెలుసుకున్నారు. అనంతరం లచ్చన్న కుటుంబ సభ్యులకు నిత్యావసర సరుకులు అందజేశారు.
ఈరోజు పారుపల్లి గ్రామంలో ఆత్రం లచ్చన్న అండర్ గ్రౌండ్లో ఉన్నాడు. మావోయిస్ట్ అజ్ఞాతంలో ఉన్న వ్యక్తి యొక్క ఇంటికి రావడం జరిగింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ వదిన గారు, వాళ్ళ అన్న కొడుకు, వాళ్ళిద్దరూ ఉంటారు ఇక్కడ. సో ఈ రిలేటివ్స్కి మనము ఆర్థిక సహాయము, అదేవిధంగా కొంత నిత్యావసర సరుకులు వాళ్ళకు ఇచ్చేసి ఈ ప్రోగ్రాం ద్వారా ఆత్రం లచ్చన్న ఎవరైతే అజ్ఞాతంలో ఉన్నారో, మావోయిస్ట్ అజ్ఞాతంలో ఉన్నారో ఆ వ్యక్తికి అప్పీల్ చేయడం జరుగుతూ ఉన్నది. మీరు ఇప్పుడు పరిస్థితులకు అనుగుణంగా మీరు వెంటనే ప్రభుత్వానికి లొంగిపోయి మీరు జనజీవన స్రవంతిలో కలవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు వారి రిలేటివ్ అయిన వాళ్ళ వదిన గారు, అన్న కొడుకు వాళ్ళకి రేషన్, నెలకు సరిపడా రేషన్, ఒక బియ్యం బస్తా, అదేవిధంగా నిత్యావసర సరుకులు, తర్వాత తనకు బట్టలు పెట్టడం జరిగింది. ఈ విధంగా కమ్యూనిటీ పోలీసులో భాగం పోలీసింగ్లో భాగంగా మా గౌరవ సిపి గారు, రామగుండం సిపి గారు శ్రీ అంబర్ కిషోర్ కిషోర్ జా ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారము ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మా గౌరవ డీసీపీ గారు భాస్కర్ సార్ గారు ఐపీఎస్ సార్ కూడా మమ్మల్ని ఎంతో మోటివేట్ చేసి ఇలాంటి కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్స్కి మమ్మల్ని చేయమని చెప్తూ ఉంటారు. సో వారిద్దరి ఉత్తర్వుల ప్రకారము ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈ సందర్భంగా ఆత్రం లచ్చన్న ఎక్కడున్నా కూడా తన ప్రభుత్వానికి లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసి అందరిలాగా మంచి జీవనం గడపాలని చెప్పేసి నేను అప్పీల్ చేస్తూ ఈ ప్రోగ్రాం మంచి ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు ఎస్ఐ కోటపల్లి గారిని అభినందిస్తున్నాను. Thank you.
Right.
ఏం చేస్తున్నారమ్మా ఇప్పుడు? ఏం చేసుకొని బతుకుతున్నారు? కూలి పని చేస్తావా? వంద రోజుల పనికి పోతున్నావా?
కూలి పని
ఆహా. నువ్వెప్పుడు పోయినా నువ్వు పోతున్నావా? నువ్వు పనికి పోతున్నావా?
ఓకే, ఇద్దరే ఉంటారా ఇంట్లో? ఓకే. రేషన్ కార్డు ఉన్నదా అమ్మా? రేషన్ కార్డు ఉన్నదా? సరుకులు వస్తున్నాయా? రేషన్ కార్డు సరుకులు అన్నీ వస్తున్నాయా? బియ్యం గిట్ల అన్నీ వస్తున్నాయా?
మీకేమైనా ఇబ్బందులు ఉంటే సార్తో చెప్పండి అమ్మా.
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయమ్మా? ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా? చూద్దాం, గవర్నమెంట్ నుంచి ఏమేమి రావాలో మీకు మేము ఆలోచిస్తాము. ఆలోచించి మీరు ఒకవేళ ఇంటికి కూడా ఎలిజిబిలిటీ ఉంటే ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఒక ఇల్లు కూడా గవర్నమెంట్ తరఫున శాంక్షన్ అయ్యే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మా ఆఫీసర్స్ కూడా చెప్తాము, సిపి సార్కి, డీసీపీ సార్కి చెప్పేసి కలెక్టర్ గారితో మాట్లాడిపించి ఏదైనా మీకు అవకాశం ఉంటే ఇల్లు కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తాం. ఓకేనా అమ్మా? సరే అమ్మా, మంచిది.